Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, N I T target ర్యాంక్లో భాగంగా ప్రీవియస్ వీడియోలో మనం కంప్యూటర్ సైన్స్ గురించి డిస్కస్ చేశాము. ఈ వీడియోలో కొత్తగా వచ్చినటువంటి కంప్యూటర్ సైన్స్లో సబ్ బ్రాంచెస్ అనమాట. Artificial intelligence and data science, artificial intelligence and machine learning, mathematics and computing. Okay, ఇటువంటి కొత్త బ్రాంచెస్ అనేవి ఒక లెవెన్ ఎన్ఐటీస్లో మనకి అవైలబిలిటీ ఉన్నాయి. సో ఎన్ఐటి వరంగల్లో కూడా కొత్తగా రావడం జరిగింది. సో ఈ ఎన్ఐటీస్ యొక్క హోమ్ స్టేట్ కట్ ఆఫ్ ఎంత ర్యాంక్ వైజ్గా, అదేవిధంగా మీకు ఎన్ని మార్క్స్ అనేది రావాల్సి ఉంటుంది హోమ్ స్టేట్ అయితే, మీకు అదర్ స్టేట్ అయినట్లయితే ఎంతవరకు కట్ ఆఫ్ ఉంటుంది అనేది మొత్తం మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. సో ఈ వీడియో మనకు పూర్తిగా చూసినట్లయితే ఇప్పుడు జేఈ రాయబోతున్న స్టూడెంట్స్ అందరూ కూడా మీ టార్గెట్ మార్క్స్ హోమ్ స్టేట్కి, అదేవిధంగా అదర్ స్టేట్ అయితే మీ టార్గెట్ ర్యాంక్ ఎంత ఉండాలి, ఈ బ్రాంచెస్ రావాలనేది మీకు అర్థమవుతుంది అనమాట. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తుంటే వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి Skill Test కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి Skill Test కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన Skill Test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే సో ఎన్ఐటి సూరత్కల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, అదేవిధంగా computer computation and data science అనేటువంటి రెండు కొత్త బ్రాంచ్లు ఉన్నాయి. ఎన్ఐటి వరంగల్లో లాస్ట్ ఇయరే మనకి మాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ వచ్చింది. జైపూర్ ఎన్ఐటిలో కూడా మనకి artificial intelligence with data science, సూరత్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది మనకి. ఎన్ఐటి ఢిల్లీలో ఏఐ విత్ డేటా సైన్స్ ఉంది. కురుక్షేత్రలో మాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ ఉంది. అలహాబాద్లో వచ్చేసి మనకి ఇంజనీరింగ్ అండ్ కంప్యూటేషనల్ మెకానిక్స్ అని ఉందన్నమాట బ్రాంచ్. జలంధర్లో డేటా సైన్స్ విత్ ఇంజనీరింగ్ ఉంది.
నెక్స్ట్ వచ్చేసి మనకి హమీర్పూర్లో మాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్, జంషెడ్పూర్లో కూడా ఇంజనీరింగ్ అండ్ కంప్యూటేషనల్ మెకానిక్స్ అని ఉంది, మిజోరాంలో మాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ ఉంది. ఇక్కడ నేను మీకు home state rank, cut off rank, అదేవిధంగా హోమ్ స్టేట్ మార్క్స్ ఇవి మీరు ఎవరు కన్ఫ్యూజ్ కావద్దు, లాస్ట్ వీడియోలో కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యారు. ఇక ఈ హోమ్ స్టేట్ ర్యాంక్కి సంబంధించినటువంటి మార్క్స్ అనమాట. అదర్ స్టేట్ అన్నప్పుడు అది డిపెండ్ అపాన్ the rank, కొంచెం మార్క్స్ అనేవి అటు ఇటు కావచ్చు. ఇది హోమ్ స్టేట్ బేస్ చేసుకుని ఇస్తున్నాను అనమాట. ఎన్ఐటి సూరత్కల్ మీది హోమ్ స్టేట్ అనుకోండి, ఇక్కడ మీకు five thousand six thirty one వచ్చినా కానీ ఇక్కడ మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది అనమాట. కానీ అదర్ స్టేట్ స్టూడెంట్ అయితే మీ ర్యాంక్ అనేది మాత్రము two thousand nine seventy three ఉండాలి. అదేవిధంగా ఎన్ఐటి సూరత్కల్లో కంప్యూటేషన్ అండ్ డేటా సైన్స్ తీసుకున్నట్లయితే సిక్స్ థౌజండ్ ర్యాంక్ వరకు వచ్చింది. మార్క్స్ వచ్చేసి home state one eighty eight నుంచి వన్ నైంటీ ఫోర్ అనమాట. అదే అదర్ స్టేట్ స్టూడెంట్ అయితే ర్యాంక్ వచ్చేసి ఇక్కడ మీకు three thousand nine ninety two, అంటే ఇక్కడ వన్ నైంటీ ఫోర్ కంటే ఎక్కువ మార్క్స్ రావాల్సి ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎన్ఐటి వరంగల్ తీసుకోండి. సో ఎన్ఐటి వరంగల్ వచ్చేసి తెలంగాణ విద్యార్థులకి ఇది హోమ్ స్టేట్ కాబట్టి ఇక్కడ four thousand three ninety three rank వరకు ఇక్కడ మాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ వచ్చింది. మార్క్స్ వచ్చేసి మీకు two hundred to two nought eight రావాలన్నమాట. అదేవిధంగా జైపూర్ ఎన్ఐటీలో తీసుకున్నట్లయితే ఏఐ డేటా సైన్స్ వచ్చేసి హోమ్ స్టేట్ ర్యాంక్ వచ్చేసి six thousand nine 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 two four, marks వచ్చేసి వన్ ఎయిటీ నుంచి one ninety one. Other state స్టూడెంట్స్కి అయితే ఒక వన్ థౌజండ్ ఎక్కువ ర్యాంక్ వచ్చినా కానీ వచ్చింది seven thousand six six four అనమాట. సూరత్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకున్నట్టయితే హోమ్ స్టేట్ వారికి ఫోర్టీన్ థౌజండ్ వరకు వచ్చింది. అదర్ స్టేట్ అయితే టెన్ థౌజండ్ ర్యాంక్ వరకు ఆగిపోయింది అనమాట. మార్క్స్ వచ్చేసి హోమ్ స్టేట్ మార్క్స్ అయితే one eight one fifty eight one seventy one. So అది వచ్చి మనకు వచ్చేసి ఇంకో ten to fifteen marks other state స్టూడెంట్స్కి ఎక్కువ రావాల్సి ఉంటుంది. అలా కురుక్షేత్రంలో కూడా నియర్లీ ఫోర్టీన్ థౌజండ్కి కట్ ఆఫ్ అయిపోయింది. అలహాబాద్ తీసుకున్నా కానీ మనకి ట్వెల్వ్ థౌజండ్ వరకు వచ్చింది. అండ్ అదర్ స్టేట్ అలహాబాద్ తీసుకున్నట్లయితే eleven thousand seven fifty four cut off rank. జలంధర్లో కూడా మీకు ఎయిటీన్ థౌజండ్ హోమ్ స్టేట్కి వచ్చింది, అదర్ స్టేట్ అయితే థర్టీన్ థౌజండ్ వరకు వెళ్ళింది. అండ్ హమీర్పూర్ తీసుకున్నా కానీ మనకి హోమ్ స్టేట్ అయితే థర్టీ సిక్స్ థౌజండ్ వరకు వెళ్ళింది. బట్ అదర్ స్టేట్ అయితే మీకు ఫిఫ్టీన్ థౌజండ్ ఫోర్ సిక్స్టీ త్రీకి ఆగిపోయింది అనమాట. చూసుకోండి ఇక్కడ జంషెడ్పూర్లో కూడా మనకి ఇంజనీరింగ్ అండ్ కంప్యూటేషనల్ మెకానిక్స్ తీసుకున్నట్లయితే ట్వంటీ సిక్స్ థౌజండ్ వరకు హోమ్ స్టేట్లో వచ్చింది. అదర్ స్టేట్ అయితే మనకి twenty one thousand four one ఫైవ్కి వచ్చింది అనమాట. ఎన్ఐటి మిజోరాం తీసుకున్నట్లయితే హోమ్ స్టేట్ తీసుకున్నట్లయితే దాదాపు చాలా ర్యాంక్, పెద్ద ర్యాంకే వెళ్ళిపోయింది అక్కడ. బట్ అదర్ స్టేట్ తీసుకున్నట్లయితే three thirty seven thousand one thirty four అనమాట. అంటే మిజోరాంకి చాలామంది మన వాళ్ళు ప్రిఫరెన్స్ ఇవ్వరు కాబట్టి సో అటు అటువైపున నార్త్ ఇండియన్ స్టేట్స్ వాళ్ళు తీసుకోవచ్చు. But other state rank thirty thirty seven thousand వరకు వెళ్ళిందనమాట.
అదేవిధంగా చాలామంది స్టూడెంట్స్, సార్ మీరు చెప్పేవన్నీ ఓపెన్ కేటగిరీ ఉన్నాయి కదా, సో మాకు మా కేటగిరీ కూడా చెప్పండి సార్ అంటున్నారు కాబట్టి సో ఈ స్లైడ్ ఇది చూడండి. ఇక్కడ మీరు ఇక్కడ వచ్చేసి మీకు ఎనీ ఎన్ఐటి ఎనీ బ్రాంచ్ అని ఇచ్చాను, category two N I Ts any branch అని ఇచ్చాను, category one N I Ts E C triple ఇచ్చాను, కేటగిరీ వన్ ఎన్ఐటీస్ అండ్ టోటల్గా అన్నీ కూడా మీకు ఇక్కడ కంప్యూటర్ సైన్స్ బ్రాంచెస్ ఇచ్చాను అనమాట. సో దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు, కేటగిరీ వైజ్గా ఇచ్చాను ఇక్కడ మీకు నేను. So E W S, O B C, S C, S T, P W D అనమాట. ఎనీ బ్రాంచ్ రావాలనుకున్నట్లయితే మీ కేటగిరీ వైజ్గా ఎన్ని మార్క్స్ రావాలి. ఈడబ్ల్యూఎస్ ఎనీ బ్రాంచ్ అంటే వన్ ట్వంటీ ఫైవ్ ప్లస్ రావాల్సి ఉంటుంది. ఓబీసీ అయితే ఎనీ బ్రాంచ్ అంటే వన్ ట్వంటీ ప్లస్, ఎస్సీ అయితే నైంటీ ఫైవ్ ప్లస్, ఎస్టీ అయితే ఎయిటీ ఫైవ్ ప్లస్, పీడబ్ల్యూడి అయితే సిక్స్టీ ప్లస్ అనమాట. అదేవిధంగా కేటగిరీ టూ ఎన్ఐటీలో ఏదో ఒక బ్రాంచ్ కావాలనుకున్నట్లయితే సో మీకు ఈడబ్ల్యూఎస్ అయితే వన్ ఫార్టీ ప్లస్ రావాల్సి ఉంటుంది, ఓబీసీ అయితే వన్ థర్టీ ఫైవ్ ప్లస్ రావాల్సి ఉంటుంది, ఎస్సీ అయితే వన్ థర్టీ ప్లస్, ఎస్టీ అయితే హండ్రెడ్ ప్లస్, పీడబ్ల్యూడి అయితే సెవెంటీ ఫైవ్ ప్లస్ రావాలి. కేటగిరీ వన్ ఎన్ఐటీస్ అంటే టాప్ టెన్ ఎన్ఐటీస్లో మీకు సీట్ రావాలంటే ఈసీ ట్రిపుల్ రావాలన్నా కానీ మీకు వన్ సిక్స్టీ ప్లస్ ఉండాలి ఈడబ్ల్యూఎస్కి, ఓబీసీకి అయితే వన్ ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉండాలి, ఎస్సీకి అయితే వన్ ఫార్టీ ప్లస్, ఎస్టీకి అయితే వన్ ట్వంటీ ఫైవ్ ప్లస్ ఉన్నట్లయితే టాప్ ఎన్ఐటీస్లో సీట్ వచ్చే ఛాన్స్ ఉంది. పీడబ్ల్యూడి తీసుకున్నట్లయితే మీకు నైంటీ ఫైవ్ ప్లస్ రావాలి. అదేవిధంగా మీకు కేటగిరీ వన్ ఎన్ఐటీస్లో C S C, data science, artificial intelligence ఇవి రావాలనుకున్నట్లయితే మాత్రం other than open category so one E W S అయితే వన్ నైంటీ ప్లస్, ఓబీసీ అయితే one ninety five plus, S C అయితే వన్ సిక్స్టీ ప్లస్, ఎస్టీ అయితే వన్ ఫిఫ్టీ ఫైవ్, పీడబ్ల్యూడి అయితే హండ్రెడ్ ప్లస్ రావాల్సి ఉంటుందన్నమాట. ఇది ఈసారి ఎక్కువ మంది రాస్తున్నారు కాబట్టి కొంచెం మార్క్స్ అనేది నేను ఎక్కువ పెట్టాను మీకు. సో ప్లస్ are minus అటు ఇటు ఉండొచ్చు అనమాట. సో ఇది స్టూడెంట్స్ కొత్త బ్రాంచెస్ ఈ లెవెన్ ఎన్ఐటీస్లో ఉన్నాయి. ఒకవేళ మీకు సిఎస్సి రానప్పుడు కానీ లేకపోతే ఈ బ్రాంచెస్లో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీ టార్గెట్ ర్యాంక్ అనేది ఎంత ఉండాలి, అదేవిధంగా హోమ్ స్టేట్ మీద అయితే అంటే ఎన్ఐటి వరంగల్ది మీ హోమ్ స్టేట్ అయినట్లయితే మీ టార్గెట్ మార్క్స్ ఎంత ఉండాలనేది ఈ వీడియోలో నేను చెప్పడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఇంకొక బ్రాంచ్తో మీ ముందుకు వస్తాను. Have a nice day. All the best for your bright future.